వస్తాయి. జంగారెడ్డిగూడెం అని ఒక ఊరు ఉంటుంది ఇక్కడ. నేను జంగారెడ్డిగూడెం నుండి భద్రాచలం వెళ్తున్నాను బండి మీద మీటింగ్ చెప్పి. ఒక యవ్వనస్తురాలు, పట్టుమని 17 సంవత్సరాలు. ఆ యవ్వనస్తురాల్ని ఆరుగురు యవ్వనస్తులు పాడు చేస్తున్నారు రోడ్డు మీద. నేను బండి వేసుకొని నాకెందుకులే, ఇటువంటివి సేవకుడు ఇలాంటి చోట ఉండకూడదని వెళ్ళిపోయాను. అశ్వరావుపేట దాటిపోయాను. చీకట్లోకి వెళ్ళగానే బండి ఆగిపోయింది. ఒక్కడే ఉన్నా. ఎంత కొడుతున్నా స్టార్ట్ అవటలే. ప్రభువా ఏంటి బండి స్టార్ట్ అవటలే, చీకటి అంటున్నా. వెనక్కి వెళ్ళంటున్నాడు. వెనక్కి వెళ్ళు, నువ్వు దైవజనుడివేనా? వాక్యం గొంతు చింపుకొని చెప్పావు కదా, దేవుడు ప్రేమామయుడు అని చెప్పావు కదా, దేవుడు ప్రేమ కలిగిన దేవుడు అని చెప్పావు కదా, నువ్వు చెప్పిన బోధ నిజమా అబద్ధమా? నన్ను దేవుడు అడుగుతున్నాడు. అదేంటి ప్రభువా, నేను బాగానే చెప్పానే, నేను బాగానే మాట్లాడానే, నువ్వు మాట్లాడితే నీకేదా ప్రేమ? నువ్వు ప్రేమ లేకుండా బోధిస్తున్నావు, నువ్వు ప్రేమ లేని బోధన చేయటం ఆపన్నాడు నాతో. ఏం చేశాను? వెనక్కి వెళ్ళు, ఆవిడ దగ్గరకు వెళ్ళు. అలాంటి చోట నేను ఉండకూడదు ప్రభువా. నేను వెళ్ళాలా సమరయ స్త్రీ దగ్గరికి? నువ్వెందుకు వెళ్ళావు? అంతే. వెనక్కి తిప్పుదామని తిప్పి స్టార్ట్ చేస్తే బండి స్టార్ట్ అయింది గట్టిగా. హల్లెలూయా. హాఫ్ అన్ అవర్లో నేను రీచ్ అయ్యాను. ఆమె మీద పడి ఆరుగురు పీక్కు తింటున్నారు. లైట్ వేసి బండి మీద కేకేసేసరికి పారిపోయారు. ఒంటి మీద బట్టలు లేవు, వట్టి దేహంతో ఉంది. నన్ను చూసి మర్రి చెట్టు చాటుకు వెళ్ళిపోయింది. ప్రక్కనే ఒక పాక హోటల్. అమ్మా రాబిడ్డ, నేను వచ్చాను పర్వాలే అంటుంటే నేను రాలేనన్నా, నాకు బట్టలు లేవు ఒంటి మీద. నేను బట్టలు వేసుకున్నప్పుడు అప్పుడు జర్కిన్ వేసుకుని అలవాటు ఉండే నాకు. అప్పుడు ఆ జర్కిన్ తీసి ఆ పాపకి ఇచ్చాను, వేసుకున్నది. ఆవిడ బట్టలు దూరంగా పడుంటే తీసుకొచ్చి ఇచ్చాను, వేసుకున్నది. ఏడుస్తుంది. చిన్న వయసు బిడ్డ, ఎందుకు ఇలా చేశావు అన్నా? 100 రూపాయలు ఇస్తానడన్నా, మా అమ్మ చనిపోయింది, మా నాన్న చనిపోయాడన్నా, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారన్నా, ఎలా పోషించాలో నాకు అర్థం కాదా, ఏం చేయాలో అర్థం కాకపోతే ఎవరో చెప్పారు నువ్వు ఇలా చేస్తే డబ్బులు ఇస్తారని రోడ్డు మీదకి వచ్చానన్నా, ఆకలేసి వచ్చాను. చూడండి ఎలా కాల్ చేశారు సిగరెట్లతో, చూడండి ఎలా కోసాడు బ్లేడుతో.
అవును, కొంతమంది శరీరం డబ్బు కోసం అమ్ముకుంటారు, కొంతమంది పొట్ట కోసం అమ్ముకుంటారు. ఈవిడ ఎందుకు అమ్ముకున్నదో తెలియదు కానీ డబ్బు సంపాదించింది. డబ్బు సంపాదించింది. వారు ఆవిడ దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ సంతోషాన్ని ఇస్తుంది. ఆమె దగ్గరకు వచ్చిన వాళ్ళకి అందరికీ ఆనందం ఇస్తుంది. శరీరాన్ని ఇచ్చేస్తుంది. అందరూ సంతోషిస్తున్నారు. కానీ వాళ్ళు వెళ్ళిపోయాక ఆమెకు సంతోషం లేదు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒంటరిగా పడుకొని ఏడుస్తుంది. ఒంటరిగా పడుకొని తల బాదుకుంటుంది, అయ్యో నేను ఎందుకు తప్పు చేశానా అని. నిద్ర లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు. ఎవరో చెప్పారు, మై ఏం పనమ్మా, ఎందుకు అయిపోతున్నావు, చాలా డబ్బులు సంపాదించావుగా. డబ్బు ఉందండి కానీ సంతోషం లేదండి. డబ్బు ఉందండి, ఆనందం లేదండి. మరి ఎందుకు చూస్తున్నావు అటు ఇటు అంటే ఎక్కడ సంతోషం దొరికిద్దాన్ని చూస్తున్నా. చాలామంది డబ్బున్న వాళ్ళు రెస్టారెంట్లకు వెళ్తారు సంతోషం కోసం. చాలామంది డబ్బున్న వాళ్ళు పెద్ద పెద్ద స్థలాలకు వెళ్తారు సంతోషాల కోసం. రిసార్ట్స్కి వెళ్తుంటారు సంతోషించాలని. ఈవిడ కూడా అనేక రీతులుగా ప్రయత్నించింది కానీ సంతోషం దొరకలే. ఎవరినో అడిగింది, చెప్పారు, ఇదిగో నీకు సంతోషం కావాలి, ఇక్కడ కాదు అక్కడ కాదు, పలానా ఊర్లో యేసయ్య ఉన్నాడు, అక్కడికి వెళ్ళన్నారు. పరుగు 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 పరుగున తన ఇంటికి వెళ్ళి బీరువా తెరిచింది, డబ్బులు తీసుకుంది, షాప్కి వెళ్ళింది, ఒక అత్తరు బుడ్డు కొన్నది. యేసు ఎక్కడో సీమోను పేతురు ఇంట్లో ఉన్నాడని తెలుసుకొని సీమోను పేతురు ఇంటికి వచ్చింది. ఆయన పాదాల మీద పడ్డది. ఆయన పాదాల మీద పడ్డది. మీకు ఒక మాట, ఏమండి యేసు ఎవరు ఇందులో అని అడగల. యేసును గుర్తించింది, యేసును గమనించింది, యేసును తెలుసుకుంది ఈయనే. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడని అర్థమైంది ఆయనకి. కాళ్ళ మీద పడి ఏడుస్తుంది. పాపాత్మురాల, దుష్ట దుర్మార్గుల, పట్టుకుంటావా ఆయన? పట్టుకుంటావా? సైతాన్ అంటే సైతాన్. ఆయన ఎవరనుకుంటున్నా? పరిశుద్ధుడు. ఆగటల ఏడుస్తూనే ఉంది, ఆగటల ఏడుస్తూనే ఉంది. యేసు అంటున్నాడు, పేతురు ఎందుకు అలా కేకలేస్తున్నారు మీరు? నేను ఇంటికి వచ్చాను భోజనానికి, నీళ్ళు ఇచ్చావా కాళ్ళు కడుక్కోవడానికి? ఇవ్వలేదయ్యా. తన కన్నీళ్ళతో నా పాదాలు కడుగుతుంది. తను తెచ్చిన అత్తరు పోసి పగలగొట్టి బుడ్డిని ఇదిగో తన కురులతో నా కాళ్ళను తుడుస్తుంది. ఆమె చూసి యేసు అంటున్నాడు, అమ్మా నీ పాపములన్నీ క్షమించబడ్డాయి. చప్పట్లు కొడతామా?